విభాగం అధ్యక్షులు హరిబాబు గారు, Tirupati సాంస్కృతిక విభాగం పార్లమెంట్ అధ్యక్షులు హరిబాబు గారు, సాంబోలు హరి గారు, ఇద్దరూ కలిసి ఒక చిన్న స్కిట్ వేసి మిమ్మల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తారు.
Check
Thank you.
check hello test check hello.
Hello hello hello. ఏ అభిగా,
ఏందిరా?
ఎక్కడికి వెళ్తాండవరా?
కడపకే.
కడపకా? ఎందుకో?
ఎందుక? పండగ జరుగుతుందిరా కడపలో, మహానాడు పండుగ, తెలుగుదేశం పండుగ, తెలుగుదేశం సైనికుల పండుగ జరుగుతుందిరా. మహానాడు కార్యక్రమం జరుగుతుంది, అందుకే వెళ్తున్నా.
మా కడప.
మీ కడప అదే?
మాదే కడప.
మీదా కడప? అవునులే, సరేగానే నీ చీనీ చెట్లు ఎట్లున్నాయా?
బ్రహ్మాండంగా ఉంది పంట, పచ్చగా కాయలతో ఇంతంత లావు. అసలు బ్రహ్మాండంగా పంట వేసిన దానికి రాబడి 20 లక్షలు వచ్చింది.
బా, very good, very good, congratulations మామ.
<laughs> Thank you, thank you very much.
మీ తాత ఎట్టున్నాడా?
మా తాత <laughs> ఊర్లో వాళ్ళు వీళ్ళు కొట్లాడుతా ఉంటే మధ్యస్థానికి మధ్యలో దూరినాడు. అంతే, ఇద్దరు మా తాతని వేసేసినారు, చచ్చిపోయినాడు.
కదా, గతంలో మీరు నెత్తురు పారిస్తే మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నీళ్లు పారించి అభివృద్ధి చేస్తుందిరా, అవునా కాదా?
అవునవునవును.
మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు గతంలో తెలుగు గంగకు నీళ్లు ఇస్తూ రాయలసీమకు నీళ్ళు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే ఇప్పుడు గాలేరు నగరి ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు నగరి వరకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అపర భగీరథుడు మన నారా chandrababu naidu గారు. సరేగానే ఇప్పుడు జిల్లాలో రోడ్లు ఎట్టున్నాయి?
రోడ్లు అర్థం మారిగా ఉంది. అసలు అసలు విమానంలో పోయినట్టుంది. ఎక్కడ ఏ మాత్రం అట్ట షేక్ కూడా లేదు.
కంగ్రాట్స్, కంగ్రాట్స్.
పాపా రోడ్లు బ్రహ్మాండం అదిరింది అనుకో.
అంతకుముందు ఎట్టున్నాయి మా సార్ అడుగుతున్నారు.
అంత ఉనుపా చెప్పాలంటే మా ఆవిడ గర్భంగా ఉంటే డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకెళ్తా ఉన్నారు.
అంతకుముందు
అక్కడ గుంతలు గుంటలు ఆడు వల్ల అదురికి అక్కడ రోడ్లలో డెలివరీ అయిపోయింది.
హాస్పిటల్ ఖర్చులు మిగిలిపోయినాయి అంటావు.
అవును.
Very good.
అయ్యా,
అందుకే నేను మహానాడుకి వెళ్తున్నాను. మీ కడప కాదు, మన కడప,
ఓ మన కడప, మన కడప.
ఓకేనా?
అయ్యో, నన్ను కూడా తీసుకెళ్ళి మిస్ అయిపోతానేమో.
వెరీ గుడ్ రా, ఆ ఇన్స్పిరేషనే.
Thank you very much. Very good.
అదే చంద్రన్న పాలనా మహత్యం. గతుకుల రోడ్లతో, గుంతల రోడ్లతో నవ యువకులు మోటారు సైకిల్ మీద వెళుతూ కూడా ఆ యాక్సిడెంట్లు అయిపోయినటువంటి దుర్ఘటన నుండి ఇవాళ తారు రోడ్లు జయ్యమంటూ వెళ్ళిపోతున్న మోటారు వాహనాలు. అది మన చంద్రన్న ఘనత, అది మన చంద్రన్న పాలన వైభవం. జయ హో చంద్రన్న.
ఇప్పుడు రమణ బృందంతో మిమ్మల్ని అరలించడానికి రాజేష్ గారు ఎక్కడండి, రండి.
హలో.
మీ పాట ఆటతో మా తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని మురిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
కడప గడ్డ పైన జరిగే చలో
హలో
పసుపు జెండ పండుగ మన మహానాడు వేడుక. చలో కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
check check hello. కడప గడ్డ పైన జరుగుతున్న పండగ చూసొద్దాం జనం రండి దండిగా నిండుగా. హలో.
కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
ఎరా కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
కడప గడ్డ అంటేనే పౌరుషాల గడ్డ,
కడప గడ్డ అంటేనే పౌరుషాల గడ్డరా.
చంద్రన్నలోకే రాకతో పులకరించే బిడ్డ. దరువై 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 అరే అరే దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరెళ్ళిపోవాలా.
తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరెళ్ళిపోవాలా.
తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
కడప గడ్డ పైన, కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
యుద్ధంలో ఓడించెను ఆ రాక్షస గణాన్ని, మనసారా స్వాగతించే విజనున్న చంద్రన్నను.
మనసారా స్వాగతించే విజయుండా చంద్రన్నను,
ఎదురు చూసే వేల మంది కన్నీళ్లే తుడుస్తాడు, భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చి భరోసానే ఇస్తాడు.
భవిష్యత్తు గ్యారెంటీ ఇచ్చి భరోసానే ఇస్తాడు.
అరాచకాలన్నిటికీ అడ్డుకట్ట వేస్తాడు,
అరాచకాలు అన్నిటికీ అడ్డుకట్ట వేస్తాడు.
మన బతుకుల్లో పున్నమి వెన్నెల కురిపిస్తాడు.
బతుకుల్లో పున్నమి వెన్నెల కురిపిస్తాడు.
అడుగడుగో చంద్రన్న వస్తున్నాడయా, మన బతుకులకు పండుగనే తెస్తున్నాడయా.
ఆ దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా. దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
చదువుకు ఫలితం ఏదని దిగులు పడకు సోదరా, మెగా డిఎస్సిని వదిలినాడు చూడరా.
మెగా డిఎస్సిని వదిలినాడు చూడరా.
చదివిన ప్రతి ఇంటికి ఉద్యోగం ఉండాలంటూ ఉరకలెత్తే యువతకు మార్గం తానవుతున్నాడు.
ఉరకలెత్త యువతకు మార్గం తానవుతున్నాడు.
యువగళంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ,
యువగళంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ
ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు శ్రీకారం చుడుతున్నాడు. పద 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 నడు సోదరా, జై జై లోకేష్ అంటూ ఉరకలెత్తరా.
దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ కలుగుతుంటే హోరెత్తి పోవాలా. దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
కడప గడ్డ పైన, కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.